గత ఏడాది విజయవాడలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ మెగాస్టార్ ఫ్యాన్స్ ఆత్మీయ సమ్మేళనం పేరుతో ఓ సమావేశం ఏర్పాటు చేశారు. ఇక ఈ సమావేశంలో chiranjeevi, pawan kalyan, ram charan Tej, Sai Dharam Tej, Varun Tej, allu arjun fans అందరూ కలిసి అంతా ప్రత్యేకంగా మీటింగ్ నిర్వహించి కొన్ని అంశాలను చర్చించారు. అవన్నీ కూడా ఎలాగైనా రాబోయే ఎన్నికల్లో జనసేన పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసమే. ఇక ఈ సమావేశంలో మెగా అభిమానులు అందరూ కూడా ఏకాభిప్రాయంతో ముందు ఉండాలని, భేదాభిప్రాయాలు లేకుండా అందరూ కలిసి జనసేన పార్టీ అధికారంలోకి తీసుకువచ్చి pawan kalyanని ముఖ్యమంత్రి చేయడమే తామందరి లక్ష్యంగా పనిచేయాలని నిర్ణయించారు. మెగా అభిమానుల నిర్ణయంతో రాష్ట్రంలో జనసేన పార్టీ బలం, pawan kalyanకు మద్దతు మరింత పెరిగింది. మెగా అభిమానులంతా ఏకతాటిపైకి వచ్చి జనసేన కోసం, ప్రజాపాలన కోసం పోరాడతామనడం జనసేన పార్టీలో నూతన ఉత్సాహాన్ని ఇచ్చింది. ప్రస్తుతం ఏపీలో రాజకీయం వాడివేడిగా సాగుతోంది. వైసీపీని గద్దెదించడమే అన్ని పార్టీల ప్రధాన లక్ష్యం. ఎన్నికలకు ఇంకా సమయం ఉన్న అధికారం పోతుందేమో అనే భయంతో ప్రజల ఆలోచన తీసుకోవడానికి అధికార పార్టీ వైసీపీ గడప గడపకు ప్రభుత్వం పేరుతో కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమంలో భాగంగా నేరుగా ప్రజల వద్దకు వెళ్లి వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరెవరికి ఎంత మేలు జరిగిందని జనాలకు వివరించే ప్రయత్నం చేస్తున్న వారికి జనాల నుంచి ప్రశ్నలే ఎదురవుతున్నాయి. అటు టీడీపీ కూడా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఎన్నికల కోసం సన్నద్ధమవుతోంది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇప్పటికే పలు కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలను, ప్రభుత్వం వైఫల్యాలను జనాల్లోకి బలంగా తీసుకెళ్తుంది. ప్రస్తుతం జనసేన పార్టీపై ప్రజల్లో నమ్మకం ఏర్పడింది. తమ ఓటులు జనసేనకే అనే మాటలు ప్రజల్లో నుంచి బలంగా వినిపిస్తున్నాయి. ఇంకా జనసేన ప్రజల్లోకి వెళ్ళాలి. వైసీపీ అరాచకాలను ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వివరించాల్సిన పని ఉంది. సో ఈ నేపథ్యంలో ఇక మెగా అభిమానులంతా పార్టీ బలోపేతం కోసం జనంలోకి వెళ్లాలని, జనసేన ప్రభుత్వాన్ని ఏపీలో మరింతగా పెంచాలనే నిర్ణయానికి వచ్చారు. గతంలో మెగాస్టార్ chiranjeevi పెట్టిన ప్రజారాజ్యం పార్టీని అధికారంలోకి రాకుండా చాలా మంది కుట్రలు చేశారు. వివిధ పన్నాగాలు పన్నారు. మళ్లీ అదే మన పార్టీ జనసేనలో రిపీట్ కాకూడదని ఎలాగైనా అధికారం చేజెక్కించుకొని ముఖ్యమంత్రి పీఠంపై pawan kalyanని కూర్చోబెట్టాలని అందరూ అనుకుంటున్నారు.